గోవిందా అనే నామం ఎలా వచ్చింది? పూర్వం రోజుల్లో తిరుపతిలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. వీళ్ళ దగ్గర కామధేనువు అనే గోవు ఉంది. దానివల్ల వీళ్ళకి సిరి సంపదలు బాగా ఉన్నాయి. ఎంతమంది అతిథులు వచ్చినా అన్నదానం చేసేవాళ్ళు. ఒక రోజు ఏ ఒక్క అతిథి రాలేదు. ఆ ఇంటి బ్రాహ్మణుడు ఆ వీధి బయటికి వెళ్ళి చూస్తే ఒక సిద్ధ పురుషుడు కనిపించాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఈ బ్రాహ్మణుడు భోజనానికి మా ఇంటికి అతిథిగా రండి అంటే నేను వస్తాను, కానీ నేను కోరింది ఇవ్వాలి, లేదంటే కోపంతో వెళ్ళిపోతా అంటే అలానే అని ఆ సిద్ధ పురుషుడు ఆ బ్రాహ్మణుని ఇంటికి తీసుకెళ్లి భోజనం పెట్టాడు. భోజనం అయ్యాక ఆ సిద్ధుడు నాకు ఈ గోవు కావాలని అంటే దానికి ఆ బ్రాహ్మణుడు ఈ గోవు లేకుంటే మాకు జీవనం గడవదు అని చెప్పాడు. ఆ సిద్ధ పురుషుడు కోపంతో వెళ్ళిపోయాడు. వెంటనే బ్రాహ్మణుడు బాధపడి ఈ గోవుని తీసుకుని ఆ సిద్ధుని వెతుక్కుంటూ తిరుమల కొండ మీదకు వెళ్తున్నాడు. బ్రాహ్మణ కుటుంబం వాళ్ళందరూ కలిసి ఓ మహానుభావ, గోవు ఇందా గోవు ఇందా అని కేకలు వేస్తూ ఆయన వెంట వెళ్లారు. ఆయనతో పాటు కొండ ఎక్కుతున్న వాళ్ళు కూడా గోవు ఇందా గోవు ఇందా అంటూ ఆయన వెనక నడిచారు. ఇలా గోవు ఇందా అనే పదం తిరుమల ఏడు కొండల మీద బాగా మారుమోగిపోయింది. ఆ సిద్ధుడు ఏడు కొండల వరకు నడుస్తూ వెళ్లి ఆ శ్రీనివాసుడు ఐక్యమైపోయాడు. భక్తులందరూ గోవిందా అని ప్రార్థించగానే వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమై ఇంక నుండి నన్ను గోవిందా గోవిందా అని స్మరిస్తే మీ కష్టాలు బాధలు అన్ని పోతాయని చెప్పాడు. ఇలా తిరుమలలో గోవిందా అనే నామం ఏర్పడింది.